Hi hello welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు మన వీడియోలో ఒక మంచి స్వీట్ రెసిపీ చేశానండి. ఇదైతే చాలా చాలా బాగుంటుంది, ఇంట్లో అందరికీ నచ్చుతుందండి. అన్నం మిగిలిన ప్రతిసారి మనం ఎప్పుడు పులిహోర లేదంటే ఇంకేదైనా తిరుగుబాతు అలాంటివి చేస్తూ ఉంటాం. అలా కాకుండా ఇలా స్వీట్ రెసిపీ చేశారంటే రైస్ మొత్తం ఇట్టే అయిపోతుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, అలానే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. మీరు లైక్ చేయడం వల్ల మరికొంతమందికి ఈ వీడియో అన్నది షేర్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఒక కప్పు రైస్ తీసుకున్నానండి. ఇప్పుడు ఈ రైస్ని మనం మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ జార్లోకి వేసుకొని కావాలంటే కొంచెం నీళ్ళు అనేది మధ్య మధ్యలో వేసుకుంటూ మనం మిక్సీ పట్టుకోవాలి. ఫ్లేవర్ కోసం నేను యాలకులు వేసుకుంటున్నాను. చూసారు కదా, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేడైన తర్వాత మధ్య మధ్యలో మనకి జీడిపప్పు కొబ్బరి ముక్కలు తగులుతుంటే చాలా చాలా బాగుంటాయండి స్వీట్లో. అది వాటిని కూడా మనం నెయ్యిలో బాగా వేయించుకుంటే బాగుంటుంది. చూసారు కదా, కొబ్బరి ముక్కలు అన్నీ వేగిపోయాయి. వీటిని సపరేట్గా తీసుకోవాలి. ఇదే నెయ్యిలోనే మనము అరటి పండ్లు వేసుకుంటున్నానండి నేనైతే. ఇదైతే రెండు అరటి పండ్లు ఉంటాయి. స్వీట్లో ఈ అరటిపండు ఫ్లేవర్ చాలా బాగుంటుందండి, అస్సలు మిస్ చేయకండి. మీకు అరటిపండు లేకపోయిందంటే పైనాపిల్ కానీ లేదంటే మ్యాంగో, మీకు ఏ ఫ్రూట్ ఉంటే ఆ ఫ్రూట్ని వేసుకొని మనం నెయ్యిలో వేయించుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు అరటిపండ్లు బాగా వేగిపోయాయి కదండి నెయ్యిలో. తర్వాత ఒక కప్పు బెల్లం వేసుకున్నాను. రైస్ ఏ కప్పుతో తీసుకున్నామో బెల్లం కూడా అదే కప్పుతో తీసుకోవాలి. ఇప్పుడు బెల్లం కూడా కరిగిపోయింది కదండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టాం కదా రైసు, ఆ రైస్ని వేసుకోవాలి. ఇలా రైస్ని వేసిన తర్వాత ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి. ఈ స్వీట్ చేయడానికి ఎక్కువ టైం అయితే పట్టదండి, కనీసం ఒక పది నిమిషాలు అయితే సరిపోతుంది. చూసారు కదా, ఇది మొత్తం బాగా కలిసిపోయింది. ఇది ఇలానే ఉండగా మనం స్టవ్ ఫ్లేమ్ అన్నది మీడియంలో పెట్టుకోవాలండి. ఇదైతే నేను కార్న్ఫ్లవర్ ఒక రెండు టేబుల్ స్పూన్ తీసుకున్నాను. దీంట్లోకి నీళ్ళు అన్నది వేసుకొని గడ్డలు అన్నది లేకుండా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా ఈ కార్న్ఫ్లవర్ నీళ్ళని కానీ ఒకసారి కలుపుకొని వేసేయాలండి. ఇప్పుడు ఇది మొత్తం ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలి. ఈ స్వీట్ అన్నది మనం వేసిన నెయ్యి మొత్తం సపరేట్ అయ్యేంత వరకు మనము స్టవ్ ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని కలుపుతూ ఉండాలండి. మధ్య మధ్యలో మీకేమైనా అడుగు పడుతుంది అని అనిపించినప్పుడు మధ్య మధ్యలో కొంచెం నెయ్యి అన్నది యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ స్వీట్కి నెయ్యి వేస్తే ఇంకా బాగుంటుందండి. స్వీట్ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. చూసారు కదా, ఇదైతే బాగా దగ్గర పడింది కదండి. మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా జీడిపప్పు కొబ్బరి ముక్కలు, అది వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇదైతే ప్యాన్కి కొంచెం కూడా అంటుకోకుండా ఉంటుంది చూడండి, అంతవరకు మనం కలిపితే సరిపోతుంది. చూసారా, మనం వేసిన నెయ్యి మొత్తం సపరేట్ అయిపోయింది, ప్యాన్కి కొంచెం కూడా అంటుకోవడం లేదు. ఇంతేనండి, స్వీట్ అయితే రెడీ అయిపోయింది. ఇది ఎవరికైనా పెట్టి చూడండి, మిగిలిన అన్నంతో చేశారా అని కూడా వాళ్ళకి తెలీదు, దేంతో చేశారని అడుగుతారు, అంత బాగుంటుంది. ఈ వీడియో నచ్చిందా అండి? ట్రై చేశారా? మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గుర్తుంది కదా, Teja Kitchen Vlogsని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, అలానే ఒక లైక్ అండి friends. Thank you for watching.